హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్లో లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది కదా. ఎందుకు చేయట్లేదంటే లాంగ్ వీడియోస్కి అసలు వ్యూసే రావట్లేదండి. అందుకని నాకు ఇంట్రెస్ట్ లేక చేయలేదు. ఈరోజు నేను ఈ వీడియోలో, మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు ఈరోజు మా అమ్మ వాళ్ళ పీజీలో నా వంట అని. నేను ఈరోజు ఇక్కడ ఏమేమి చేయబోతున్నానంటే ఆకుకూర పప్పు, బటర్ మిల్క్, వైట్ రైసు, పచ్చిమిరపకాయల పచ్చడి అనమాట. ఇది లంచ్లోకి మాత్రమే లంచ్లోకి మాత్రమే ఎందుకంటే తక్కువ మంది ఉంటారు కాబట్టి ఇట్లా సింపుల్గా కానీ చేస్తామన్నమాట. పప్పులోకి నేను ఇక్కడ టమాటా, పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఆకుకూరని ముందే కట్ చేసి పెట్టుకున్నాను. మనం ముందుగానే పప్పుని నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న కందిపప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర, ఆకుకూర ఏంటంటే మనం ఎప్పుడైనా ఆకుకూరని కట్ చేసిన తర్వాత ఆకుకూర ఆకుకూరలో ఇసుక ఉంటుంది కదా, ఇసుక కానీ మందు కానీ ఉంటుంది కదా, మన దగ్గర పకోడీ లాంటివి వేయించుకునే గెంటు ఉంటుంది కదండి, ఆ గెంటుతో కనుక మీరు వాటర్లు వేసి దేవుకున్నారంటే ఇసుక అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇది భలే పనిచేస్తుంది. మేము పీజీలో, మా పీజీలో కానీ మా అమ్మ వాళ్ళ పీజీలో కానీ ఇసుక అంతా కిందకి పోనాటికి ఇది యూజ్ చేస్తామన్నమాట. ఇప్పుడు వాష్ చేసుకుని నానబెట్టుకున్న కందిపప్పులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని, టమాటాలని, పచ్చిమిరపకాయలని వేసేసి కొంచెం ఒక స్పూన్ పసుపు వేసేసి ఇంకా మనం గ్యాస్ మీద పెట్టేయాలన్నమాట. గ్యాస్ మీద పెట్టేసి ఎన్ని ఒక పది విజిల్స్ రావాలి. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి పది విజిల్స్ రావాలి. పది విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. మనం వెయిట్ చేయకుండా ఈలోపు మనం నెక్స్ట్ పని చేసుకుందాము. ఇప్పుడు ఈ బియ్యం కొలత ఎంతో నాకు తెలియదు కానీ మా నాన్న వేసుకొచ్చాడనమాట. మా నాన్న తీసుకొచ్చాడు ఇంట్లో నుంచి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈలోపు బియ్యం నానేలోపు పచ్చడి రెడీ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ నేను పచ్చిమిర్చి, టమాటా, పల్లీలు, చింతకాయ పచ్చడి వేసి పచ్చడి చేస్తున్నాను. చింతకాయ పచ్చడి అంటే అందరికి తెలిసే ఉంటుంది, మా సైడ్ అయితే అందరికి తెలుసు. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం గార్లిక్, కొంచెము ఆనియన్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఒక వేరే బౌల్లోకి తీసుకొని, కొంచెం తిక్కుగా ఉంది ఇక్కడ నాకు చూడనాటికి, అందుకే కొంచెం వాటర్ కలిపాను నేను. ఈ పచ్చడి సరిపోతుంది, ఎందుకంటే మా అమ్మోళ్ళ పీజీలో మొత్తం ఒక నలభై నలభై ఐదు మంది ఉంటారు. నలభై ఐదు మందిలో మధ్యాహ్నం చాలా వరకు అన్నానికి రారు. పచ్చడిని ఎక్కువ మన తెలుగు వాళ్ళు మాత్రమే తిన్నాటికి ఇష్టపడతారనమాట. ఈ కన్నడ వాళ్ళు, హిందీ వాళ్ళు హిందీ వాళ్ళు అయితే అసలు కారమే తినరు. మన తెలుగు వాళ్ళ కోసం మాత్రమే ఇది ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ మాత్రమే తింటారనమాట ఈ పచ్చడిని. అందుకని ఇది కొంచెమే సరిపోతుంది, కొంచెం క్వాంటిటీలోనే. ఈ ఈ పచ్చడిలో మనం పచ్చివి అనమాట, పచ్చివి ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే గార్లిక్ కట్ చేసి వేసుకుంటే మనం తినేటప్పుడు పచ్చడి కదా కారంగా ఉంటుంది కాబట్టి ఇక ఇవి గట్టి గట్టిగా తగులుతుంటే బాగుంటుంది.
ఈలోపు మీరు సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్. ఇప్పుడు మనం అన్నాన్ని ఇంకా పెట్టేసుకుందాము, టైం అయిపోయింది కదా. అన్నము మనకి ఎన్ని కావాలో అన్ని వాటర్ వేసేసుకొని ఇంకా అన్నము గ్యాస్ మీద పెట్టుకొని మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మనం ఇందాక ఉడకపెట్టుకున్న పప్పులో పది విజిల్స్ విజిల్స్ రావాలని చెప్పా కదండి. పది విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఇలా అయిందనమాట. చూడండి, ఇప్పుడే తీసాను, ఇంకా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పప్పులో కొంచెం ఉప్పు ఉప్పు పసుపు ఆల్రెడీ వేసాం కాబట్టి ఉప్పు ఒకటి సరిపోతుంది. ఉప్పు వేసుకొని ఇంకా మనం పప్పుని మెదుపుకోవాలన్నమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆల్రెడీ ఫార్టీ డేస్ అయిపోయిందండి. అసలు వ్యూస్ సబ్స్క్రైబర్సే రావట్లేదు. మీకేమన్నా యూట్యూబ్ గ్రో నాటికి ఏమన్నా టిప్స్ అట్లాంటివి తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇలా పప్పును బాగా మెదుపుకోవాలి. అది బాగా వాటర్ ఎక్కువైపోయినాయి దీంట్లో, ఎట్లా మెదుపుకోవాలో నాకు రావట్లేదు, మెదగట్లేదు, బాగా కాలుతుంది. ఇట్లా ఇట్లా అది మెదుపుతా అంటే చేయి మీద చుక్కలంతా పడుతున్నాయి, కాలిపోతుంది. ఎట్లా ఒకట్లా ఒక ట్వంటీ మినిట్స్ కష్టపడి మెత్తంగా మెదిపేసాను అనమాట. గట్టిగా ఫోర్స్గా అంటేనేమో చేయి మీద వచ్చి పడుతుంది అది. ఇంకొంచెం వాటర్ తక్కువ పోయాల్సింది.
ఈలోపు మనం అన్నాన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. ఓ అన్నం ఆల్రెడీ ఉడికిపోతుంది. ఇప్పుడు మనము అన్నాన్ని ఇప్పుడు వంచుకోవాలన్నమాట.
అన్నం వంచుకున్న తర్వాత అన్నం ఆల్రెడీ ఒక పది నిమిషాలు గ్యాస్ మీద సిమ్లో పెట్టేసామంటే అన్నం రెడీ అయిపోతుంది. మనం పప్పుకి పోపు వేసుకోవాలన్నమాట. పప్పు పోపు కోసం స్టవ్ మీద ఒక బాండ్లి పెట్టేసి బాండ్లీలో ఆయిల్, పోపు దినుసులు వేసుకోవాలండి. ఇక్కడ నేను గార్లిక్ దంచుతున్నాను. పప్పు చేసేటప్పుడు ఎప్పుడైనా గార్లిక్ దంచుకొని వేస్తే బాగుంటుంది. ఇప్పుడు దంచుకున్న గార్లిక్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు రసాన్ని ముందే తీసి ఉంచుకోవాలి. ఆ తీసి ఉంచుకున్న చింతపండు రసాన్ని ఇంకా తాలింపులో వేసి ఉడికించుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత కొంచెము ధనియాల పొడి, కొంచెం కారం వేసుకొని అది ఉడికించుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పు వేసుకొని నీట్గా మనము టేస్ట్ అంతా చూసుకోవాలి. ఇది నేను ఇక్కడ ఇంటికి వెళ్ళినాటికి మేము నిన్న గవ్వలు చేసాం కదా, అవి మా అమ్మ రెడీ చేస్తుంది. ఇంటికి వెళ్ళాలి కాబట్టి మా ఇంటికి కూడా మేము. ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని అలాగే టేస్ట్ చూసుకుంటే మన వేడి వేడి ఆకుకూర పప్పు రెడీ అయిపోతుందండి. ఈ వీడియోకి అంతే. Bye bye.